ఫస్ట్ మీట్ అయింది, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎవరితో?
నేను first one year I T industries cover చేశాను కదా, అప్పుడు I T industries was K T R.
హ్మ్. K T R గారు.
So I was always covering him only. మళ్ళీ B R S when I started covering also ఆయనదే ఉండేది ఎక్కువ. harishrao, kavitha వీళ్ళందరూ.
హ్మ్.
నేను B Congress only after the government came into power, because C M O ఇప్పటికీ కాంగ్రెస్ కవర్ చేయను నేను.
హ్మ్.
సీఎంఓ చేస్తాం కాబట్టి, సీఎం ఇప్పుడు మారిపోయారు కాబట్టి ఆ సీఎంది కవర్ చేస్తుంది.
Okay.
It now more interaction with them.
హ్మ్.
చాలా మంది అనుకుంటారు ఆ, ఈమె ప్లేట్ ఫిరాయించింది అది అంటే, C M O beat is C M O beat.
Okay.
I I'm the I'm constant like government employees. ప్రభుత్వాలు మారుతాయి, మేము చేసేది మేము చేస్తాము.
మారుతాయి. మేము అప్పుడు ktr అయినా ఇప్పుడు ఇంకెవరైనా కూడా.
ఆ, అంతే, మాకు అంతే, మాకు వాళ్ళు job.
Okay.
If C M is K C R, K C R C M O is my job. If Revanth Reddy C M, is my job.
Just okay.
It's a job, it's not affiliation.
<clears throat>
Lot of people అది అంటారు, షేర్ ఏదైనా చేసేటప్పుడు ఆ, ముందేమో మొత్తం బీఆర్ఎస్ తరపు మాట్లాడుతుండే, ఇప్పుడు ఏంది కాంగ్రెస్ తరపున మాట్లాడుతుంది అంతా, ఇది ప్లేట్ ఫిరాయించింది.
హ్మ్. హ్మ్.
I was covering C M O, I was covering B R S beat. Even now I cover B R S beat. మా కాంగ్రెస్ రిపోర్టర్ లేని రోజు నేను కాంగ్రెస్కి వెళ్ళి చూస్తాను.
హుహు.
సో దానికి lot of people don't understand this beat reporting అన్నది. C M O is a beat.
హ్మ్.
C M ఎవరైతే ఆయన, రేపటి రోజు ఇంకొకరు సీఎం అయినా మాకు అ- అట్లంతే, he C M, they are doing it.
ఓకే. Okay. So ktr గారితో అంటే చూసారు కదా, దగ్గర నుండి చూసారు, ఆయన వర్క్ చూసారు. అండ్ నిజంగానే IT industry కానీ అంతకుముందు ఎంత ఉన్నా కూడా ktr గురించి ఆయన వచ్చిన తర్వాత ఆయన మాట్లాడడము, ఆ థింగ్స్ అన్నీ you know ఎక్కువ హైప్ అవ్వడము జరిగింది కదా, అది నిజంగా అంత హైప్ ఉందా అసలు ఆడ?
ఎఫర్ట్స్ పెట్టలేదు అని అయితే ఎవరిని అనొద్దు.
హ్మ్.
Normally anybody puts efforts.
<clears throat>
ఇవాళ ఇప్పుడు మనం మాట్లాడుతుంటే టీ హబ్లో మిస్ వరల్డ్ చేస్తున్నారు.
హ్మ్.
And that T Hub was B R S idea.
అవును.
You cannot say he they didn't do anything. Normally people say Hyderabad లో న్యాచురల్ గ్రోత్ ఉంటుంది అని. There will be natural growth for any city that is destined to be. ఇప్పుడు ఆ గ్రోత్ని తగ్గించడానికి కూడా ఆప్షన్స్ ఉంటాయి, but they put kept that momentum going. Discredit చేయడానికంటూ ఏం లేదు.
హ్మ్.
Yeah, they did. Their contribution is there. T Hub అన్న, టీ వర్క్స్ అన్న, స్టార్టప్స్కి అసలు హైదరాబాద్ ఎవ్రీ వన్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బెంగళూరే వెళ్తుండే.
ఆ! హ్మ్.
But they did that. And I T exports, I remember ఒక రోజు నేను అడిగిన ఈ క్వశ్చన్, వాళ్ళు టెన్ ఇయర్స్ కోసం పాలసీ చేసుకుంటారు. ఆ టెన్ ఇయర్స్లో రీచ్ అయ్యే మార్క్ని వీళ్ళు నైన్ ఇయర్స్లోనే రీచ్ అయిపోయారు. That itself speaks for their work.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న టార్గెట్స్ వాళ్ళు రీచ్ అయితే వాళ్ళు చేసినట్టు.
ఓకే.
సో ఇన్ని కవర్ చేస్తారు కదా మీరు, అంటే పాలిటిక్స్ అంటే డెఫినెట్లీ ఎంత కవర్ చేసినా మీ బీట్ అదే అయింది. సరే బీఆర్ఎస్ కవర్ చేస్తున్నారు అన్నారు, తర్వాత కాంగ్రెస్ పర్సన్ లేకపోతే అది కూడా కవర్ చేస్తారు. కానీ మీకు పర్సనలీ ఒక ఇంక్లినేషన్ ఉంటుంది కదా, అట్లా ఏమైనా ఉందా?
యాక్చువల్లీ ఉండదు తెలుసా కొన్ని రోజులు చూసినాక. See, I tell you, normally normal human being వాళ్ళ natural inclination towards a politician is negative.
అందరూ ఒకటే అనిపిస్తుందా? హ్మ్.
Party కార్యకర్తలు కాకుండా ఏదన్నా పొలిటీషియన్ గురించి చెప్పమంటే ఫస్ట్ నెగటివ్గానే ఆ పెద్ద దొంగ అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
It is so then when they have to elect ఏ దొంగ తగ్గ మంచోడు, మంచి దొంగ అని అలా పిక్ చేస్తారు.
<laughs> ఎవరు ఎక్కువ దోచుకుని మనకు కూడా కొంచెం పెడుతున్నారు.
Only when a politician dies is when people start speaking greatly of them. If not, no politician gets all the positive thing normal person లో.
హ్మ్.
Same with <laughs> journalist, we're also common people. So మాకు ఆ ఇంక్లినేషన్ రావు, మేము అన్ని చూస్తాం కాబట్టి ఆ, ఇంతే, ఈయన ఇంతే, ఆయన ఇంతే.
<chuckles>
It gets reported largely, it gets report.
ఎవరు పెద్ద దొంగ మరి?
<laughs>
<laughs> మీ ఎవరనిపించింది?
మీరెవరెవరు ఎవరు అన్నది చెప్పాలి కదా అప్పుడు.
సరే ఇప్పుడు తెలంగాణ మీరు ఎక్కువ తెలంగాణ కవర్ చేస్తారు కదా, Like mostly Telangana, only Telangana cover చేస్తారు కదా, దానిని చెప్పండి.
Only Telangana, only Telangana. నేను చెప్పా, <laughs> I'm not here to pass judgments, I'm here to put perspectives.
హుహు.
My చాలా మంది అంటారు ఓ నాకు I'm a non partisan అని నేను పోతా.
ఓకే, మీ పర్స్పెక్టివ్లో ఎవరు?
That's that's when you will be able to ask questions correctly. The moment you are inclined, you will not ask questions correctly.
హ్మ్.
Um, If there is an action happening, there is one this sit outside and watch, you'll understand who is the right.
హ్మ్.
ఆ అవుట్ సైడ్ పర్స్పెక్టివ్ ప్రతి సబ్జెక్ట్కి మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
That's
so ఇప్పుడు బయట ఉండే చూస్తున్నారు రెండు కూడా.
నేను బయట నుంచి చూస్తా. చాలా మంది ఇంక్లైన్డ్ అటు. I tell you, in Congress there was a thing that I'm inclined to B R S. ఫస్ట్లో నా క్వశ్చన్స్ తీసుకోకపోతుండే, ఒక వీడియో కూడా ఉంటుంది నాది.
హ్మ్. హ్మ్.
నేను సార్ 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 అంటూ ఉంటే ఆయన మన క్వశ్చన్ తీసుకుంటలేడు.
<laughs>
Later I figured out that they feel that I have inherent bias towards B R S because I covered. One year అయింది, ఇప్పుడు చెయ్యి ఎత్తితే తీసుకుంటున్నారు క్వశ్చన్.
హ్మ్.
సో వాళ్ళకి అర్థమైంది ఆమె పని చేసుకుంటుంది, ఆమెకి ఈ ఇది అది అని ఏం ఫీలింగ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
క్వశ్చన్లు అడిగేటప్పుడు వాళ్ళని గట్టిగానే అడుగుతుంది, వీళ్ళని గట్టిగానే అడుగుతుంది.
ఓకే. సో జడ్జ్మెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు, డే టు డే లైఫ్లో అవన్నీ ఫేస్ చేస్తూ ఉండాలన్నారు కదా. సో అంటే ఏ కైండ్ ఆఫ్ జడ్జ్మెంట్స్ అంటే ఏం చేస్తారు? మీరు పర్సనల్గా వెళ్తారా లేదంటే మీ వర్క్ గురించి మాట్లాడతారా? How will it be?
See, it depends on work. ఇప్పుడు ఒక negative story, see, first negative positive ఉంటుంది.
<coughs>
There is a fact based story. I always believe if there is a fact, fact based story.
హ్మ్. హ్మ్.
కొందరికి నచ్చకపోవచ్చు, ఒక పార్టీ వాళ్ళకి నచ్చకపోవచ్చు, గలీజ్గా అటాక్ చేస్తారు.
హ్మ్.
క్యాడర్ అదంతా కోపం వచ్చేస్తుంది, ఈమె ఈ టైప్ ఆఫ్ జర్నలిస్ట్, ఆ టైప్ ఆఫ్ జర్నలిస్ట్ అని. అట్లా సపోజ్ ఊరికే ఒక రోజు ఎవరన్నా సీఎం అయినా మనవాడితో ఉన్నారు పెట్టినాం అనుకోండి, దానికి కూడా ఫీల్ అవుతారు. అక్కడ ఉంది ఏందైనా ఫోటో దిగిండు, మేము పెట్టినాము. ఇప్పుడు నువ్వు దాంట్లో కూడా అటువైపు పోయినావు, ఇటువైపు పోయినావు. I cannot carry the weight of your judgements and let my work decide కదా. నాకు నచ్చింది నేను చేస్తా. So that you your motives will always be questioned. ఎందుకు ఈమె క్వశ్చన్ అడుగుతుంది, ఈమె ఏం చేద్దాం అనుకుంటుంది, ఆ, ఈమెకి ఏం మోటివ్స్ లేవు అని అర్థం అవ్వడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది.
Okay
There is always, sometimes people are not very bold to say, ఎందుకు ఇట్లా పెట్టినా అంటే రీచ్ కోసం పెట్టినా అనుకోండి, నమ్మరు ఎవరు.
ఇందాక నేను అడిగినా కదా, revanthreddy the personal ఆయన ఏదో ట్రిప్ కి వెళ్ళినప్పుడు పెట్టిండ్రు, మీ పర్సనల్ ప్రొఫైల్ ఆయన ఎందుకు పెట్టిండ్రు అంటే?
ఆ, యూకే విజిట్ అది అఫీషియల్ గవర్నమెంట్ విజిట్ అది, థేమ్స్ రివర్ మీద.
ఆ,
They were studying it for Musi rejuvenation.
ఓహో
సీఎంఓ వాళ్ళు రిలీజ్ చేసిండ్రు. ఇంకా సీఎంఓ వాళ్ళు రిలీజ్ చేసిండ్రు కదా అని నేను కూడా పెట్టుకున్నాను.
ఉమ్.
Why should I not put it?
అంటే జనరల్లీ మన పర్సనల్ ప్రొఫైల్ అనుకో, మన ఫోటోలో, మన వీడియోలో అట్లా పెట్టుకుంటాం.
It's a personal profile. Mine is a personal profile. The problem is people have set morally few rules for journalist that ఇలానే ఉండాలి వీళ్ళు, వీళ్ళు నవ్వొద్దు, వీళ్ళు గలీజ్ క్వశ్చన్లే అడగాలి, వీళ్ళు ఇలానే ఉండాలి. I think I- Mm.
always getting bashed.
I- నేను మేబీ because నేను ఆ journalism స్కూల్ నుంచి రాకపోవడం వల్లేమో I try to break my barriers. ఏమైతుంది, తిడతారు అంతే కదా, సరే.
బట్ అంటే see,
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.